Hi friends, welcome back to my channel Chinnu Talks. Thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా మీకు. ఈరోజు అయితే ప్రభాస్ గారికి ఎంతో ఇష్టమైన పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అయితే చేయబోతున్నాము. సరే, ఇంకెందుకు ఆలస్యం చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుకోండి. మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి ఈవెన్గా. ఇప్పుడు కొంచెం ఒక చిన్న ముద్ద వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే పచ్చి రొయ్యలు తీసుకున్నాను ఒక హాఫ్ కేజీ వరకు. ఇవి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో వేసేసుకొని కలుపుకోండి. మసాలా అంతా పట్టే వరకు కలుపుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఈవెన్గా కలుపుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అంతా రొయ్యలకు పట్టేటట్టు మంచిగా కలిపేసి మూత పెట్టేసుకోండి. కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతాయి మీకు. ఇప్పుడు తీసి చూద్దాము. ఓకే, ఇప్పుడు వాటర్ వచ్చేసింది కదా. ఈ టైంలోనే మనం బెండకాయలు పొడుగ్గా కొంచెం కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, అవి వేసేసుకొని కలిపేసుకోండి. మొత్తం మొత్తం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ బెండకాయలకు పట్టేంత వరకు కలుపుకోండి ఈవెన్గా. ఇప్పుడైతే రాళ్ళుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. మీకు లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను గాయస్, కొంచెం రాళ్ళుప్పు వేస్తేనే నాన్ వెజ్కి టేస్ట్ అనేది వస్తుందని. ఇప్పుడు అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసేసుకుంటున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత ఈవెన్గా కలుపుకోండి. మొత్తం బెండకాయ ముక్కలకి అలానే రొయ్యలకి మొత్తం కర్రీ అంతా ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు తగినంత వాటర్ కూడా పోసుకోండి. తగినంత వాటర్ పోసుకోండి. ఒకసారి మొత్తం కలియబెట్టేసుకోండి. ఇప్పుడు మొత్తం ఈవెన్గా కలిసిన తర్వాత ఒకసారి మూత పెట్టేయండి. హాఫ్ కుక్ అయిన తర్వాత చింతపండు పులుపు అయితే యాడ్ చేసేసుకుందాము. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, నేను ఎప్పుడూ టేస్ట్ కూడా చేయలేదు ఫ్రెండ్స్ ఈ వంటకం అయితే. ఇదే ఈ ఎలా వస్తుందో చూడాలి, ఎలా వచ్చింది ఏంటి అనుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. ఇంకంతే, చింతపండు పులుసు కూడా వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది మీకు. మూత పెట్టేసుకోండి. చూసారా, చిక్కబడిపోతుంది పులుసు. నేను కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా వేస్తున్నాను, కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువేం కాదు. కొంచెం ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేస్తేనే మన ఫైనల్ టచ్ కర్రీకి అన్నమాట. ఒకసారి కలియబెట్టేసుకోండి కర్రీ అంతా కూడా.
ఇంకంతే, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి ఫ్రెండ్స్. తప్పకుండా మీరందరూ కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం తయారు చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో.